బ్రోకెన్ అని పిలవాలా? లేకుంటే స్మైలీ అని పిలవాలా? లేకుంటే ఏమని పిలవాలమ్మా నిన్ను?
నా ఒరిజినల్ నేమ్‌తో పిలువు కావ్య అని.
కావ్య. మరి Broken Smiley అని ఎందుకు పెట్టుకున్నావు?
బ్రోకెన్ ప్లస్ స్మైలీ రెండు ఉన్నాయి కదా, అందుకే పెట్టుకున్నా.
అలా కావ్య లేదు కదా!
కావ్య యూట్యూబ్‌లో ఉంది కదా కావ్య.
<chuckles> యూట్యూబ్ కూడా ఉందా?
ఆ!
యూట్యూబ్‌లో ఏమని ఉంటది?
కావ్య అఫీషియల్ 18 నా బర్త్డే డేట్.
18 అంటే? అనుకున్నా. <chuckles> సో, ఫస్ట్ ఆ Broken Smiley అని చెప్పి ఎందుకు పెట్టుకుందాం అనుకున్నావు?
<laughs>
అంటే బ్రోకెన్ అంటే హార్ట్ బ్రేక్ అంటే లవ్ ఫెయిల్యూర్ అనా?
హార్ట్ బ్రోకెన్ అని పెట్టుకుంటే లవ్ ఫెయిల్ అయినా?
మరి బ్రోకెన్ అంటే అర్థం అదే కదా!
లేదు. ఎవరికి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను క్రియేట్ చేసినప్పుడు అయితే ఆ నేమ్ ఎవరికి లేకుండే.
హ్మ్.
కావ్య స్మైలీ అని పెట్టుకున్నా, అందరికి ఉండే. నేను Broken Smiley అని పెట్టుకున్నా.
హ్మ్. ఆ బ్రోకెన్ అని ఎందుకు పెట్టుకున్నావు? ఆ థాట్ ఎట్లా వచ్చింది ఫస్ట్ నీకు ఆ బ్రోకెన్ అని పెట్టుకుందామని?
అంటే ఏమో మళ్ళా అప్పుడు వచ్చినిండే ఆ థాట్ పెట్టేసిన.
హ్మ్. హ్మ్. ఏ ఇప్పుడు నిజం చెప్పు.
నిజంగానే చెప్తున్నా.
ఆ!
అప్పుడు వచ్చినిండే. అంటే ఫస్ట్ నేను కావ్య స్మైలీ అని పెట్టుకున్నా. సో కావ్య స్మైలీ అని పెట్టుకున్నాక మళ్ళీ Broken Smiley అని పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తీసేసి మళ్ళీ కావ్య స్మైలీ అని ఉండే.
క్లారిటీ లేదు ఎందుకు పెట్టుకున్నావు?
మళ్ళీ తీసేసి మళ్ళీ అకౌంట్ తీసేసి ఇప్పుడు Broken Smiley అని పెట్టుకొని చేస్తున్నా అకౌంట్.
హ్మ్. సో, ఎంతమందుర్రు ఫాలోవర్స్?
144K.
హ్మ్. <chuckles> ఎట్లా ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేసినావు రీల్స్? ఏంది కథ అసలు?
ఫస్ట్ ఓన్ డైలాగ్ కొట్టిన.
హ్మ్. ఏం డైలాగు?
అదొక లవ్ డైలాగ్ మర్చిపోయినా అది.
లైఫ్ ఇచ్చిన డైలాగ్‌నే మర్చిపోయినావు నువ్వు.
2 ఇయర్స్ అవుతుంది.
ఒకసారి చెప్పు ఆ డైలాగు.
గుర్తులేదన్నా.
హ్మ్. గుర్తులేదు. అది వైరల్ అయింది వీడియో. దాని తర్వాత కూడా నిన్ను చాలా ట్రోల్స్‌లలో చూసినా నేను.
అదే ఒక సాంగ్ అది.
హ్మ్. ఆ! ఎట్లా చేద్దాం అనుకున్నావు ఆ సాంగ్ అసలు? ఫోక్ సాంగ్ కదా అది?
Folk song.
హ్మ్. ఫుల్ ఏడబోయి నువ్వే కనిపించినావు నాకు అప్పుడు ట్రోలింగ్‌లా.
<laughs> అంటే అది అప్పట్లో కొంచెం ట్రెండ్ ఉండే అనమాట.
హ్మ్.
ఇంకా ట్రెండ్ చేద్దామని చెప్పి చేసిన, ట్రోల్ పడిపోయింది.
ఒకసారి చేస్తావా మళ్ళీ ఒకసారి మాకోసం? ఆ?
పాట పెట్టి చేస్తా.
చేయకుంటే?
చెయ్యి.
ఆ! పెడుతున్నా ఇప్పుడు.
పెట్టను.
చేయాలి ఇప్పుడు నువ్వు. హ్మ్.
ఏం పాట లేదు అది.
ఆ! ఆ పాట డైలాగ్ ఉంది కదా!
<laughs>
డైలాగ్ పెడితే చెయ్యి ఒకసారి అంటుంది.
ఏం డైలాగ్ అన్నా? ఏం పాట చెప్పు.
నువ్వు ఫేమస్ అయిన పాట ఏది?
నువ్వు చెప్పు, నువ్వు పెడతా అన్నావు కదా, నువ్వు చెప్పన్నా.
సేవ్ చేసి పెట్టుకున్నాను నేను రీల్ అది. నువ్వు వచ్చినాక నీతో చేపిద్దామని చెప్పి.
ఓకే.
హ్మ్. సేమ్ అదే ఎక్స్‌ప్రెషన్ రావాలి నాకిప్పుడు. సరేనా?
నెయిల్స్ లేవు కదా. దానిలో నెయిల్స్ ఉన్నాయి చూడండి అన్న.
పంచా?
కాదులే.
చూస్తున్నా పెడతా అది దాని మీదనే చేయాలి ఇప్పుడు నువ్వు రీలు.
ఓకే.
హ్మ్. నీ ఫోన్ ఉంటది కదా! ఈజీగా ఓపెన్ చేయరాదా?
నా ఫోన్లో నేను, నువ్వు అడిగినావు కదా అన్న.
హ్మ్. సేవ్ చేసినా కనిపిస్తలేదు అది.
మీరు అడిగినప్పుడు మీరే ఓపెన్ చేయాలి
హ్మ్. ఎన్ని ఇయర్స్ అయితుందో చేసి?
అన్న.
ఎన్ని ఇయర్స్ అయితుంది చేసి?
ఒక వన్ ఇయర్.
ఇన్‌స్టా ఓపెన్ చేసినా ఇప్పుడు?
మాట కొంచెం తడబడుతుండగానే
అది రియల్‌గా ఏడ్చినావా? లేకుంటే ఫీల్‌తో ఏడ్చినావా? లేకుంటే పాట పెట్టుకొని ఏడ్చినావా?
ఫీల్తోనే ఏడ్చిన, రియల్లీ ఏడ్చిన.
ఆ!
బ్రేకప్ కాలే.
నాకు ఆ సాంగ్స్ ఇంటే నాకు ఏడుపు వస్తాయి కొన్ని సాంగ్స్ వింటే.
హ్మ్. నీకు ఫేవరెట్ సాంగ్ ఏది?
ఎవరికి?
మీ ఫేవరెట్ సాంగ్?
నా అన్ని ఫోక్ సాంగ్స్ ఇష్టం నాకు.
ఒక ఫోక్ సాంగ్ పాడొచ్చు కదా మాకోసం. హ్మ్.
చాలా ఉన్నాయి, ఒక్కటంటే ఇట్లా
నీకు నచ్చిన పాట పాడు ఏదన్నా ఒక ఫోక్ సాంగ్. ఎందుకంటే నీ రీల్స్ మొత్తం సగం ఫోకే ఉన్నాయి కదా! సో అర్థమైంది ఫోక్ లవర్ అని చెప్పి.
పాడను పెడతా అన్న, భయపడతారు అందరూ.
ఏం కాదు, పాడు పాడు ఒకసారి పాడు.
ఆహా.
సరే పెట్టు ఎక్స్‌ప్రెషన్. సరే పెట్టు ఒకసారి నీ దాంట్లో పెట్టు.
ఎందుకన్నా
నీకు నచ్చిన సాంగ్ పెట్టు నీ దాంట్లో ఒకసారి. పెట్టి దానికి తగ్గట్టు ఎక్స్‌ప్రెషన్ రావాలి మాకు.
ఎక్స్ప్రెషన్స్ ఇప్పుడు రావన్నా, అదంతే.
ఎందుకు? అది కూడా కెమెరాలనే ఇష్టం నీకు పక్కన కూడా.
అది వాక్ చేసాను, ఎక్స్ప్రెషన్ చేయలే, వాక్ పెడుతున్నా చూడు.
ఇప్పుడు వాక్ కూడా చేపిస్తాను నీతో నేను మరి.
ఓకే నా వయ్యారి, వల్లాగాదు వల్లాగాదు కుమారి, సుతారాలు బోకే నా సిన్నారి, శాతాగాదు శాతాగాదు సింగారి.
వాకింగ్ నేర్చుకున్నావు ఎట్లా అంటున్నా?
ఏం లేదు, అట్లా ఉంటుంది మనతోని.
హ్మ్. అంతే అంటావు. పాట పాడమంటే పాడతలేవు. డైలాగ్ చెప్పమంటే చెప్తలేవు. కానీ దాంతోనే నువ్వు ఫేమస్ అయినావు. హ్మ్. ఒకసారి పాడొచ్చు కదా! చాలా మంది ఫ్యాన్స్ అడుగుతున్నారు. నీ ప్రతి ఇంటర్వ్యూలల్లా ఆ బ్రోకెన్ స్మైల్ ఎట్లుంది? ఏం చేస్తుంది? తిన్నదా? అని చెప్పినారు. కానీ నీలో ఉన్న హిడెన్ టాలెంట్ ఎవరికి తెలుస్తలేదు.
తిన్నా.
అందుకే నా ఇంటర్వ్యూ ద్వారా చూపిద్దామని చెప్పి తీసుకొచ్చిన నిన్ను నేను.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి చెప్పన్నా?
హ్మ్. ఒక డైలాగ్ చెప్పాలి నువ్వు.
డైలాగ్ అంటే ఎట్లన్నా?
హ్మ్.
సాంగ్ పెట్టు అన్నా. నువ్వు నేను ఫేమ్ అయిన సాంగ్ నువ్వు పెట్టన్నా, నేను చేస్తా అంటున్నా కదా, నేను రెడీ ఉన్నా చేయనీకే.
హ్మ్.
మీరు అడిగిర్రు, మీరు పెట్టండి.
అది దొరుకుతలేదు కాబట్టి చేస్తా అంటున్నావు కదా నువ్వు?
ఎందుకు దొరకదు, అది అందులోనే ఉంటుంది.
దొరాడాలి ఇప్పుడు దాన్ని.
దోలాడు.
ఒక్క నిమిషం పెడతాను. నీకోసం అన్న పెడతా ఇప్పుడు ఆ పాట వెతికన్నా పెడతా నేను.
ఓకే డన్ అన్న.
సో వ్యూయర్స్, ఆమె పాట ఎత్తుకోమని చెప్పింది. సో సాధించిన వెతికిన ఇప్పుడు ఆమె ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. సో పక్కన వీడియో రీల్ కూడా ప్లే అవుతుంది అనమాట. సో స్టార్ రెడీయా?
ఆ రీల్ దొరకదులే, డిలీట్ చేసేస్తా నేను.
చూడు రెడీయా?
రెడీ.
పెడుతున్నా.
దాదాల దండు సిరసిర మండు, గుండాల గుండు తీస్తారు బెండు. దాదాల దండు సిరసిర మండు, గుండాల గుండు తీస్తారు బెండు.
వస్తుంది ఇంకా.
అంతే చేసా నేను.
అంతేనా? సో ఏంటో ఎక్స్ప్రెషన్ ఏడికెళ్ళి నేర్చుకున్నావు ఆ పాటకి?
అంటే నేను అవే ఇంటా అనమాట.
హ్మ్.
ఇని ఇని అంటే మా అన్న డైలాగ్స్ కొడుతుండే, డైలాగ్స్ ఎండ్లో ఇట్లాంటి సాంగ్స్ పెడుతుండే అసలు కదా.
హ్మ్.
సో ఇని ఇని అట్లా అలవాటు అయిపోయింది నాకు.
ఓకే. సో నిజంగా స్మైలీ అంటే రీల్స్ చేయాలంటే సో చాలా కష్టాలు ఉంటాయి. ఎందుకంటే ఒక అమ్మాయి రీల్స్ చేయాలంటే ఊరికనే కాదు, బ్యాక్ సపోర్ట్ ఎవరైనా ఉండాలి, లేకుంటే చాలా భరించాల్సి వస్తుంది. అట్లా మీ బ్యాక్ సపోర్ట్ ఎవరు?
మా అన్న.
హ్మ్. మీ అన్న కూడా ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పిన నిన్న.
ఇన్ఫ్లుయెన్సరే మా అన్న.
హ్మ్. సో ఎప్పుడు ఏమనలే మీ అన్న?
మా అన్న సపోర్ట్ చేస్తాడు. ఎందుకంటే మా అన్న పక్క నుండి తీసుకొని వెళ్తాడు. నేను ఎక్కడికెళ్ళినా మా అన్నని తీసుకొనే వెళ్తా.
ఓహ్! సూపర్. ఆ!
వితౌట్ హిమ్ నేను ఎక్కడికెళ్ళను.
హ్మ్. సో, రీల్స్ పెడుతున్నావు నువ్వు ఇన్‌స్టాగ్రామ్‌లో. దాని కిందొచ్చే కామెంట్లు చదువుతున్నావా?
నాకు నా అకౌంట్‌కి కామెంట్స్ ఆఫ్ ఉంటాయి.
ఎందుకు?
నా ఒకళ్ళు నన్ను అనాల్సిన అవసరం లేదు వాళ్ళకి.
అలాంటప్పుడు రీల్స్ చేయాల్సిన అవసరం కూడా మనకు లేదు కదా!
అది నా ఏమంటారు, నా ఐడి, నా ఇష్టం అది.
హ్మ్.
సో, వాళ్ళు నన్నేంది జడ్జ్ చేయడం అని చెప్పి నేను ఆఫ్ చేసేస్తా.
అవును. ఇంకోటి ఇన్‌స్టాగ్రామ్‌లో నీకు 144,000 ఫాలోవర్స్?
హ్మ్.
మరి ఫాలోయింగ్ ఏంది ఒక్కరు లేరు?
ఎవరిని ఫాలో అవ్వను. ఎవరు నచ్చరు.
అంటే ఎట్లా? ఎందుకు నచ్చరు?
ఎందుకు నచ్చరంటే అది సెల్ఫ్ లవ్. నేను నన్ను నేను లవ్ చేసుకుంటా నేను.
అంతే అంటావు.
ఆ!
హ్మ్. ఎవరైనా అడిగిర్రా ఎప్పుడైనా నేను ఫాలో ఎప్పుడు ఎందుకు ఫాలో కావని చెప్పి?
ఆ! అడిగినారు.
హ్మ్.
ఫాలో కొట్టండి అని అంటారు. ఫస్ట్ నా ఐడీ ఓపెన్ చేసి చూడండి నేను ఎవరిని ఫాలో అయితున్నా అంటా.
అట్లా కవర్ చేస్తావు.
ఆ!
హ్మ్. మీ అన్నని గాని ఎవ్వరిని ఫాలో కొట్టలే నువ్వు అసలు. ఏ హీరోని కొట్టలే, ఏ సెలబ్రిటీని కొట్టలే, జీరో ఉంది ఫాలోయింగ్.
హీరోని కొడతా కొడతా ఒక్కొక్కసారి కొడతా, ఒక్కొక్కసారి అన్‌ఫాలో కొట్టేస్తా.
ఏ హీరోని కొడతావు?
అల్లు అర్జున్ <laughs> చాలా బిగ్ బిగ్ ఫ్యాన్.
హేయ్! <chuckles> అల్లు అర్జున్ ఫ్యానా? అంతేనా? కలిసినావా ఎప్పుడైనా అల్లు అర్జున్‌ని?
ఆ! కలవలే. ఛాన్స్ వస్తే కలుస్తా అల్లు అర్జున్ని.
హ్మ్.
చాలా ఇష్టం.
ఓకే. సరే సడెన్‌గా అల్లు అర్జున్ కలిసిండు.
ఓకే.
ఫస్ట్ నీ ఎక్స్‌ప్రెషన్ ఏంటి? నీ ఫీల్ ఏంటి అసలు?
ఫస్ట్ షాక్ అయితా, దేవుడు నా ముందున్నాడా అని చూసుకుంటా ఫస్ట్. అంత ఇష్టం అల్లు అర్జున్ అంటే.
అల్లు అర్జున్ అంటే. ఎందుకు అల్లు అర్జున్ అంటేనే ఎందుకిష్టము?
అంటే నేను చిన్నప్పటి నుంచి మంచిగా ఆయన రేస్ గుర్రం థర్డ్ క్లాస్ రేస్ గుర్రం మూవీ చాలా ఇష్టం.
హ్మ్.
నేను థర్డ్ క్లాస్‌లో ఉన్నప్పుడు అన్న మూవీ రేస్ గుర్రం మూవీ రిలీజ్ అయింది.
హ్మ్.
చాలా చాలా ఇష్టం అల్లు అర్జున్ అంటే.
హ్మ్. చాలా ఇష్టం.
చెప్పలేను ఆ ఇష్టంలో.
హ్మ్. ఫస్ట్ షాక్ అయితావు సడెన్‌గా కనిపిస్తే.
ఆ! షాక్ అయిపోతా అసలు నా ముందున్నారా అని షాక్ అయితా నేను.
చూడలే ఎప్పుడు కూడా బయట కూడా ఎప్పుడు కనిపియలే.
ఎప్పుడు కనిపియలే నాకు.
హ్మ్. సరే అల్లు అర్జున్ మన వీడియో చూసినట్టయితే అల్లు అర్జున్‌కి చెప్పాలంటే ఏం చెప్తావు?
ఏం చెప్తా అన్న?
హ్మ్.
ఏం చెప్పలేను. ఏం చెప్పాల్సినా కూడా రావు మాటలు ముందుకి.
ఆ! ఆ!
చూస్తే కూడా మాటలు రావు.
షాక్ అయిపోతా అంటావు.
ఫస్ట్ షాక్ అయిపోయి చూసేస్తా.
హ్మ్. సరే మీ అన్నతో బాండింగ్ ఏ విధంగా ఉండే?
అన్నతో బాండింగ్ ఏ విధంగా మంచిగానే ఉంటది.
హ్మ్. అంటే ఇప్పుడు ఒక చెల్లె రీల్స్ చేస్తున్నా గాని, ఇలా చేస్తున్నాను ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. ఎందుకంటే మనం సొసైటీలో మనం బాగానే చూస్తున్నాం.
హ్మ్.
అంటే ఒక అమ్మాయి బయటికి
మా అన్నకి ఎట్లా అంటే ఒక నమ్మకం. అరే! నా చెల్లె నాతోనే ఉంటది అని. మా అన్న నేను ఇద్దరం మంచిగా క్లోజ్‌గా ఉంటాం.
ఓకే.
ఆయన ఎక్కడికి ఆయనకేమైనా డౌట్ ఉన్నా నన్ను నేనేమైనా డౌట్ ప్రతి ఒక్కటి నేను మా అన్న షేర్ చేసుకొని బాండింగ్ ఉంటది.
హ్మ్. మంచి గొప్ప అన్ననే దొరికింది నీకు.
హ్మ్. ఆ!
హ్మ్.
అదృష్టం ఉండాలి అట్లాంటి అన్న దొరకాలంటే.
అంతేనా? హ్మ్. సో, ఇంకోటి కామెంట్ బాక్స్ ఆఫ్ చేయడం గాని, ఎందుకంటే మనని ఎంతమంది ఇష్టపడతారో అంటే ఒక కామెంట్ బాక్స్‌లో గూడా కొన్ని నెగెటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి.
ఓకే.
అంటే మనలో నచ్చేది చెప్తారు, నచ్చనివి చెప్తారు. సో, చాలా కూడా చూసిన నీ కామెంట్ బాక్స్ కూడా ఎప్పుడు ఆఫే ఉంది.
హ్మ్.
ఆ ఫాలోయింగ్ గూడా లేదు. సో, అట్లా నీ ఫాలోవర్స్ కూడా మైనస్ అయ్యే అవకాశాలుంటాయి గదా!
నాకైతే అట్లా ఎప్పుడు కాలేదు.
హ్మ్.
బట్ నాకు ఒకళ్ళ ఇష్టాలు కావాలి అంటే నేను వాళ్ళని కొన్ని రిక్వెస్ట్ చెక్ చేస్తా. అప్పుడప్పుడు నాకు కొంచెం ఇన్‌స్టాగ్రామ్ తేడా వచ్చినప్పుడు కొన్ని ఫాలోవర్స్ తగ్గిపోయి రీచ్ ఎళ్ళకపోతే రిక్వెస్ట్ చెక్ చేస్తా.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఏమన్నా క్వెషన్స్ ఉన్నాయా?
క్వెషన్స్ ఉన్నాయా? లేకుంటే కొలాబరేషన్ ఎవరైనా పెట్టిర్రా అని చూస్తావా?
అహా! లేదు లేదు.
హ్మ్.
కొలాబ్స్ అసలు ఎవరివే పెట్టా నేను.
హ్మ్.
ఎవరివి యాక్సెప్ట్ చేయను. ఎవరివి పెట్టను.
ప్రమోషన్స్? నాకు తెలుసు.
ప్రమోషన్ చేస్తా.
<laughs> ప్రమోషన్స్ ఎవరో ప్రమోషన్ వీడియోస్ కోసం ఎవరెవరు అడుగుతారని చెప్పి చూస్తావు కదా!
అహా! లేదు. వాళ్ళ ప్రమోషన్స్ అవి చేయను నేను.
హ్మ్.
ఇంతవరకు కొలాబరేషన్స్ అవి ప్రమోషన్స్ చేయలే.
హ్మ్.
Brand promotions.
హ్మ్. అదే branding promotions.
Movies, movie promotions direct మెయిల్‌కి మెసేజ్ వస్తాయి.
హ్మ్.
ఆ! అట్లా.
ఎప్
వాట్సాప్‌ల. ఇన్‌స్టాగ్రామ్‌ల ప్రమోషన్స్ యాక్సెప్ట్ చెయ్యను.
హ్మ్.
తెలిసిన అన్న వాళ్ళు, అక్క వాళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
ప్రమోషన్ ఉంది అని చెప్పి మెసేజ్ చేస్తే, వాళ్ళే ఎక్కువ ఫాలోవర్స్ ఉండి మెసేజ్ చేస్తే, 0 ఫాలోవర్స్ ఉండి ప్రమోషన్ అంటే అప్పుడు యాక్సెప్ట్ చెయ్యా.
హ్మ్. అయ్యో! అయ్యో! పాపమా?
ఆ!
పాపం గదా!
ఎందుకు పాపం అన్నా?
నువ్వు వాళ్ళని కూడా లేపాలి గదా! పాపం మనం కొలాబరేషన్.
అయ్యో! 0 ఫాలోవర్స్ ఉంటే వాళ్ళేం ప్రమోషన్స్ చెప్తారు?
ప్రమోషన్స్ గాదు. ఇప్పుడు నీ వీడియో కొలాబరేషన్ అడుగుతారు చాలా మంది.
హ్మ్. హ్మ్.
అరే! దీనికెవరా ఇంత బలుపు అనుకోని ఎప్పుడైనా అన్నావా నీతోని?
ఆహా!
ఆ! ఎప్పుడు అనలే నేను.
నేను ఎవరితో మాట్లాడను. బయట ఎవరితో మాట్లాడను.
నిజంగా మాట్లాడు.
గర్ల్స్‌తో కూడా ఎవరితో మాట్లాడను ఇన్‌స్టాగ్రామ్‌లో. ఏ గర్ల్ యాక్సెప్ట్ చేయను.
హ్మ్.
ఏ బాయ్‌ని కూడా యాక్సెప్ట్ చేయను. నాది నేను ఉంటా.
ఎందుకట్లా?
నాది నేను రీల్స్ చేస్తా అంతే.
ఏక్ నిరంజన్ అంటావు.
ఏక్ నిరంజన్.
హ్మ్. ఎందుకట్లా?
నాకు నచ్చరన్న, చెప్పినా కదా ఇప్పుడే. సొసైటీ పీపుల్స్ నాకు నచ్చరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎట్లా అంటే అవును ఉన్నా, బట్ వాళ్ళు ఎలా అనుకుంటారో నాకు తెలియదు కానీ నేను వాళ్ళ ఎవరితో బయట ఎవరితో మాట్లాడ.
నువ్వు గూడా అదే సొసైటీలో ఉన్నావు గుర్తుందా నీకు? ఆ!
ఆన్‌లైన్‌లో పరిచయమైన వాళ్ళతో అసలే మాట్లాడ. నాకు క్లోజ్‌గా నా దగ్గర మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు, నా కాలేజ్ ఫ్రెండ్స్, నా స్కూల్ ఫ్రెండ్స్ అంతే.
హ్మ్. హ్మ్.
అంతే అంటే మమ్మీ చెప్తది కొంచెం చూసి జాగ్రత్త ఉండు అని.
హ్మ్.
అందుకే.
అంటే అంత రిస్ట్రిక్టెడ్ ఏరియాలో ఉంటావన్నమాట. నువ్వు ఎవరితో మాట్లాడకుండా, ఎవరితో ఉండకుండా. అంటే నీ లైఫ్‌లో ఏదైనా గట్టి ఏదైనా ఇన్సిడెంట్ అయిందా? లేకుంటే ఎవరైనా విషయాల వల్ల నువ్వు బాధపడడం గాని, అంటే నీ గుండె ఇంత గట్టిగా అయిందంటే దాని వెనకాల కారణం ఏదో ఉంటది.
అహా! లేదు. ఎవరు నాదా?
ఆ! అంటే నువ్వు అందరితో మాట్లాడనని చెప్తున్నావు గదా!
అంటే మా అన్న, అంటే ఫస్ట్ అన్న ఇన్‌ఫ్లుయెన్సర్ కదా!
హ్మ్.
సో, మా అన్న రీల్స్ చేస్తుంటే మా అన్న దగ్గరికి అందరూ వచ్చి రీల్స్ చేయడము, వాళ్ళ అంటే అన్న ఫేమ్‌ని తీసుకోవడము, కొంతమంది అట్లా వదిలేసి వెళ్ళిపోయినారు కదా! సో, నేనిప్పుడు ఫేమ్ అయినా.
హ్మ్.
ఒకప్పుడు అన్న ఉండే కదా! సో, అవి చూసినా నాకు అర్థమైంది.
హ్మ్.
ఎవరితో ఉండొద్దు, ఎవరితో అంతగా క్లోజ్‌గా మూవ్ అవ్వద్దు అని చెప్పి సో, నేను దూరమైనా.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty 9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty 9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.